Praise the Lord. అద్వితీయ సత్యనాథుడు సర్వాధికారి అయిన యేసుక్రీస్తు నామమునకు అనంత మహిమ ఘనత యుగయుగములు కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట లూకా వర్తమానం మొదటి అధ్యాయం 34వ వాక్య భాగం. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును. ఈ ఆత్మీయ యాత్రలో అనుదినము అనుక్షణము ఆత్మను పొందుకొని ఆత్మచేత నడిపించబడుచు ఆత్మలో ఆనందించుచు ఆత్మవశులై ఆయన ఆగమమునకు ఆయుత్తపడుచున్న ఆత్మీయులారా, ఆత్మ సంబంధులారా, మనమందరము కడవరి దినములలో కృపాకాలములో నిలిచి ఉన్నాము. ప్రస్తుతము చెడుతనము భ్రష్టత్వము ఆవరిస్తున్న పరిస్థితులు కనబడుచున్నవి. ఆత్మీయులు సహితము చల్లారిపోయిన స్థితిలో నిలిచి ఉన్నారు. మనమందరము సంపూర్ణులమై యేసయ్య పోలిక సారూప్యం మనలో రూపించబడినట్లు, యేసుక్రీస్తునకు కలిగిన మనస్సు కలిగిన వారమై జీవించున్నట్లు, క్రీస్తు ప్రేమకు పత్రికగా కనబడునట్లు, శారీరక క్రియలు దాని ఇచ్చలతో సెలవు వేసిన వారమై ఆత్మ సంబంధులుగా బ్రతుకున్నట్లు, తండ్రికి అనుకూలమైన జీవితము జీవించున్నట్లు, యుక్తముగా ప్రార్థన చేయునట్లుగా, పరిశుద్ధులమై క్రీస్తు వలె ఉండునట్లు, పటిష్టమైన ఐక్యత గలవారమై నిత్య జీవములో ఆశీర్వాదముగా నిలిచి ఉండునట్లు పరిశుద్ధాత్మ మన మీదికి దిగి రావలయును. మనలో ఉండి అద్భుతములు జరిగించున్నట్లు అసాధ్యమైన వాటిని సాధ్యము చేయుటకు ఆత్మ మనతో కూడా ఉండవలెను అనే సత్యము మరవకూడదు. అనేక మంది క్రైస్తవులలో పరిశుద్ధాత్మ విషయములో జాప్యము చేయువారిగా కనబడుచున్నారు. సరైన అవగాహన లేని వారే భక్తి చేయుచున్నారు. ఆత్మను గురించి బోధించేవారు లేక బోధించిన అలక్ష్యము చేయుచున్నవారు అనేకులు. ఆత్మ పెళ్లి కుమార్తె ఎక్కిరమ్ము అనే స్వరము త్వరలో వినబడబోచున్నది గనుక ఆత్మచేత పెళ్లి కుమార్తెగా సిద్ధపడు సంఘములో సహవాసములో నిలిచెదము. ఆత్మ మన మీదికి వచ్చున్నట్లుగా మనము ఆయన వాక్యమునకు, ఆజ్ఞలకు, గద్దింపునకు విధేయులమై ఉందుము. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఆయన ఒక వ్యక్తి శక్తి అని విశ్వసించి ప్రార్థించెదము. సందేహము లేకుండా పరిపూర్ణ విశ్వాసము కలిగి ఉందము. లోతైన శుద్ధీకరణ కలవారమై దీనత్వము ధరించుకొని ఆయన సన్నిధిలో ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థించెదము. పొందుకునేంత వరకు పట్టుదల కలిగి ప్రార్థించెదము. అంత్యదినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అను వాగ్దానము స్వతంత్రించుకొనేదము. ఆత్మ మనతో మనలో నిరంతరం నిలిచి ఉండునట్లుగా తగిన పవిత్రమైన జీవితము జీవించుచు యేసు వలె మారి యేసయ్య మహిమగల రాకడలో ఎత్తబడి ఆయనతో యుగయుగములు నిలిచి ఉందము. ప్రార్థన. పరిశుద్ధాత్ముడా, మీ పరిశుద్ధ పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మరొక మారు మీ పాద సన్నిధిలో మీ జీవపు మాట చేత మమ్మల్ని జీవింపచేసి బ్రతికించినందుకే మీకు స్తోత్రాలు. అంత్య దినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అని వాగ్దానం ఈ కడవరి దినములలో మీరు నెరవేర్చుచున్నందుకే మీకు స్తోత్రాలు. మీ ఆత్మ మా మీద దిగువచ్చున్నట్లుగా, మాతో మాలో నిరంతరం ఉండునట్లుగా మీరు కృప దయచేయండి. మీ పోలిక మీ సారూప్యములకు నడిపించబడి మీకు కలిగిన స్వభావాలు మాలో రూపించబడినట్లుగా, రూపాంతరము చెందునట్లుగా నీ మహిమగల రాకడలు మేమంతా మిమ్మల్ని ఎదుర్కొనే గొప్ప ధన్యత భాగ్యము మీ ఆత్మ ద్వారా మాలో కలుగు చేసి పెళ్లి కుమార్తెగా సిద్ధపరిచి నీ మహిమగల రాకడకు మమ్మల్ని అందరినీ ఆయుత్తపరచమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ పరిశుద్ధాత్మను పొందుకొని రాకడ కొరకు సిద్ధపడి ఉందురుగాక. God bless you.